టాలీవుడ్ హీరో కిర‌ణ్ అబ్బ‌వరం గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఈ హీరో రెండు వేల ఇరవై నాలుగులో రహస్య గోరఖ్ను ఆగస్టు ఇరవై రెండున వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వారు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు. కిర‌ణ్ అబ్బ‌వరం, రహస్య గోరఖ్ రాజావారు రాణివారు చిత్రంలో నటించారు. కిర‌ణ్ అబ్బ‌వరం, రహస్య గోరఖ్ తమ మొదటి సినిమా షూటింగ్ సమయంలో వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారడంతో పెళ్లి వరకు వెళ్ళింది. ఇక కిరణ్ రహస్యాలకు మొదటి సంతానంగా పండంటి మగబిడ్డ జన్మించారు. ఈ శుభవార్తను వారు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. హనుమాన్ జయంతి రోజున తమ ఇంట్లోకి బిడ్డ అడుగుపెట్టాడని కిర‌ణ్ అబ్బ‌వరం వెల్లడించాడు. అయితే ఇప్పటికే కిరణ్ తన కొడుకు ఫోటోలను ఫేస్ కనిపించకుండా అతని తన కొడుకు పాదాలను ముద్దు పెట్టుకుంటున్న ఫోటోలను పంచుకున్నాడు. అయితే రహస్య తాజాగా తన క్యూట్ ఫ్యామిలీ వీడియోను పంచుకుంది. మా ఇటీవలి జీవితం, నా కొడుకు మొదటి ఫోటోషూట్ అని క్యాప్షన్ రాసుకొచ్చి ఈ వీడియోను అభిమానులతో పంచుకుంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అంతా బాగానే ఉంది కానీ కొడుకు ఫేస్ ఎప్పుడు రివీల్ చేస్తారని కామెంట్ చేస్తున్నారు.